ఓం శ్రీమాత్రే నమః. శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి తస్యాం మమై తన్మహాత్మ్యం శ్రుత్వా భక్తి సమాన్వితాః. దేవీ మహాత్యం దేవీ సప్తశతిలోని ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, శరన్నవరాత్రుల కాలంలో ఎవరైతే దేవీ మహాత్మ్యాన్ని చదువుతారో, లేదంటే వింటారో, పారాయణ చేస్తారో, లేదంటే హోమాల వంటి కార్యక్రమాల్లో పాల్గొంటారో వారికి పుత్రపౌత్రాభివృద్ధి, సకల ధనధాన్య వృద్ధి కూడా జరుగుతుందని అర్థం అనమాట. ఈ మాట ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారే చెప్పారనమాట. అయితే ఈరోజు ఈ వీడియో ఏ ఆలయానికి సంబంధించింది కాదండి, మీకు ఒక అద్భుతమైన సమాచారాన్ని అందించడానికి తీసుకొచ్చాను. ఏంటి అంటే, శరన్నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి ఆ కాలంలో శ్రీ రుద్రయాగ సహిత సహస్ర చండీయాగం జరగబోతోందండి. మనకు తెలిసిన, మనందరికీ తెలిసిన ఆలయంలో. అది అతి పురాతనమైన వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. అయితే ఎక్కడ ఆలయం అంటే హైదరాబాద్ నగరంలో చాంద్రాయణగుట్టలో chennakeshavaswamy ఆలయ పక్కనే కొలువైన శ్రీ bhramaramba సహిత చెన్నమల్లికార్జున స్వామికి సంబంధించిన ఆలయంలో ఈ శరన్నవరాత్రుల కాలంలో ఒక మహా kumbhabhishekam జరుగుతుందండి. దాన్ని పురస్కరించుకొని ఈ శ్రీ రుద్రయాగ సహిత సహస్ర చండీయాగాన్ని నిర్వహించబోతున్నారన్నమాట. దానికి సంబంధించిన వివరం చెప్పడానికే ఈ వీడియో అన్నమాట. అయితే ఒక్క విషయం అండి, ఎప్పుడైతే శరన్నవరాత్రుల కాలంలో జరిగే చండీ హోమంలో మీరు పాల్గొంటారో పది చండీ హోమాల్లో పాల్గొన్నంత ఫలం లభిస్తుందండి. అందుకే దీని గురించి ఇంత వివరంగా చెప్పడం అన్నమాట. అయితే ఈ bhramaramba సహిత చెన్నమల్లికార్జున స్వామికి సంబంధించిన ఆలయం గురించిన వీడియో మీరు ఇప్పటికే చూసుంటారు. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల చరిత్ర, అదేవిధంగా సాక్షాత్తు ఒక భక్తురాలికి భ్రమరాంబదేవి ప్రత్యక్షమైన విషయం కూడా మనం ఆ వీడియోలో వివరించామండి. అది ఎప్పుడో కాదు, ఈ మధ్య జరిగిన సందర్భము, సంఘటన అన్నమాట. సో అంత విశిష్టమైన, అంత ప్రత్యేకమైన ఆలయంలో జరగబోతున్న ఈ శ్రీ రుద్రయాగ సహిత చండీ సహస్ర యాగంలో మీరందరూ కూడా పాలు పంచుకునే అవకాశం ఉంది. సుమారు వెయ్యి జంటలు ఈ హోమంలో పాల్గొనేందుకు అవకాశం ఇస్తున్నారండి. ఈ శరన్నవరాత్రుల కాలంలో అక్టోబర్ మూడు నుంచి పన్నెండవ తేదీ వరకు సుమారు పది రోజుల పాటు జరిగే ఈ సహస్ర చండీ యాగంలో వెయ్యి జంటలు పాల్గొనే అవకాశం ఉందండి. అంటే ఎలా అంటే ఒక పదకొండు హోమగుండాలు ఏర్పాటు చేస్తున్నారు. పదకొండు హోమగుండాలు ఒక్కొక్క హోమగుండానికి ఒక్కోసారికి మూడు జంటలు కూర్చునే అవకాశం ఉంటుంది. అలా మూడు సార్లు ఈ హోమ కార్యక్రమం జరుగుతుంది రోజులో. అంటే సుమారుగా ఒక రోజుకు వంద జంటలు ఈ హోమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అలా పది రోజుల్లో వెయ్యి జంటలు పాల్గొనే అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ విధంగా అంటే ఇన్ని రోజుల ముందు మీకు ఈ సమాచారం ఎందుకు ఇస్తున్నా అంటే, మన వ్యూవర్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ వారికి ఇష్టమైన స్లాట్ను ఇప్పుడే బుక్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఎవరైనా పాల్గొనాలనుకునేవారు నేను కాంటాక్ట్ నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను, అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఇష్టమైన టైం స్లాట్ని ఇప్పుడే బుక్ చేసుకునే అవకాశం ఉంది. అందుకే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు మాత్రమే కాదు, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ సమాచారాన్ని అందించండి. ఇక్కడ చాలా విశేషంగా జరగబోతోంది. సుమారు నలభై మందికి పైగా పండితులు ఈ హోమంలో పాల్గొనబోతున్నారు. వేలాది భక్తులు రాబోతున్నారు. కాబట్టి చాలా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరగబోతోంది. కాబట్టి ఇంత విశేషమైన ఈ కార్యక్రమంలో మన సబ్స్క్రైబర్స్ కానీ మన వ్యూవర్స్ కానీ పాల్గొంటే వారికి చాలా మంచిది అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. అయితే ఒక్క విషయం అండి, మీరు ఈ హోమంలో పాల్గొనడానికి మూడు వేల నూట పదహారు రూపాయలు చెల్లించాల్సి ఉంటుందండి. దీనికి సంబంధించిన హోమద్రవ్యాలన్నీ వారే ఇస్తారు. మీరు కేవలం సాంప్రదాయ వస్త్రాల్లో మాత్రం వెళ్ళవలసి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే మగవారైతే ధోతి, పంచ, కండువ, స్త్రీలైతే చీరలు ధరించి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక ఇంతటి విశిష్టమైన ఈ కార్యక్రమం గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ suryanarayanamurthy గారు ఏమంటున్నారో ఒక్కసారి వారి మాటల్లోనే విందాం.
ఈ సంవత్సరం రాబోయేటటువంటి sharannavaratri ఉత్సవాలలో ఆశ్వీజ మాసంలో దుర్గాష్టమి నాడు అమ్మవారి ఆలయంలో మొదటి పుష్కర కుంభాభిషేక మహోత్సవం సందర్భంగా మహావైభవంగా ఆ కుంభాభిషేక నిర్వహణ చేసే నిమిత్తమై దైవ సంకల్పంతో, వీరభద్ర స్వామి వారి సంకల్పంతో, చల్లమల్లికార్జున స్వామి వారి సంకల్పంతో మనమందరం ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకుందాం, భాగస్థులం అవుదాం. ఇది దైవ కార్యం. ఈ ఉత్సవాలలో భాగంగా సహస్ర chandiyagam నిర్వహింపబడుతుంది. చెడి కోపవు, మనలో ఉండేటటువంటి కోపాన్ని అమ్మవారు తీసుకొని మనకు ఆనందాన్ని అనుగ్రహిస్తుంది. ఇది చండీ అన్న ఆ శబ్దానికి అర్థం. విశేషమైన ఈ చండీ యాగంలో కూడా పాలు పంచుకుందాం. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగం లభిస్తుంది. వివాహం ఆలస్యమైనటువంటి వారికి వివాహం శీఘ్రమే కలుగుతుంది. అలాగే ఏ కార్యక్రమాలు ఆలస్యం అవుతున్నా, పదవులు రావడంలో ఆలస్యం అవుతున్నా, రాజకీయాలలో, వృత్తి వ్యాపారాల నిర్వహణలో, గృహ నిర్వహణలో, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇబ్బందులు ఇలా ఏవి ఉన్నా కూడా చండీ యాగాన్ని నిర్వహించుకుంటే ఆ యాగ ఫలితం ప్రకారంగా సమస్త దోషాలు తొలగిపోతాయి. ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు. వాగర్థ ఇవ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
అడగగానే సగం శరీరాన్ని అమ్మకు అందించిన ఆ చెన్నమల్లికార్జున స్వామివారిని దర్శనం చేసుకుందాం. స్వామివారికి ప్రీతికరంగా మల్లికా పుష్పాల మాలికలను సమర్పిస్తే ఆ స్వామి అనుగ్రహంతో సమస్త రోగాలు తొలగిపోతాయి, ఆ రోగాల వల్ల వచ్చే బాధలు కూడా తొలగిపోతాయి అని క్షేత్రమాహాత్మ్య కథనాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాయి. కనుక యథాశక్తి స్వామివారి ఉత్సవ నిర్వహణలో మనం కూడా శాయశక్తుల విశేషమైనటువంటి సహాయ సహకారాలను అందిద్దాం. యాగ నిర్వహణలో పాలు పంచుకుందాం. భగవద్భక్తి ఈ పుణ్యఫలం సమస్త ప్రపంచానికి మేలు చేకూరుస్తుంది. శాంతి ప్రధానంగా, ప్రపంచ శాంతి లక్ష్యంగా నిర్వహించేటటువంటి మహోదాత్తమైన ఇలాంటి కార్యక్రమాలలో పాలు పంచుకుంటే మనకు కూడా శారీరక మానసిక రుగ్మతలన్నీ తొలగిపోయి శాశ్వత బ్రహ్మానందం లభిస్తుంది.